Hi guys, welcome back to my YouTube channel. ఈరోజు నేనైతే ఎందుకు వచ్చానంటే ఇప్పుడే మనకైతే లేటెస్ట్గా ఒక న్యూస్ అయితే అందిందనమాట ర్యాపిడో గురించి. బైక్ ట్యాక్సీ, ర్యాపిడోనే కాదు అన్నీ బైక్ ట్యాక్సీ, ఓలా, ఊబర్, తర్వాత ర్యాపిడో, పోర్టర్, ఇవన్నీ ఏమైతే ఉన్నాయో దీని అంతే కూడా ఇప్పుడు కర్ణాటక గవర్నమెంట్ అయితే ఆల్రెడీ మీకు అందరికీ తెలుసు ఏం చేసింది ఏమనేసి ఆర్డర్స్ పాస్ చేసిందనమాట. ఎవరైతే ఎక్కడైతే బైక్ ట్యాక్సీ ఏమైనా చేస్తే అది ఇల్లీగలు, వెంటనే యాక్షన్ తీసుకోండి అని చెప్పేసి ఆర్టీఓకి అయితే చెప్పిందనమాట. ఆల్రెడీ చాలా అంతా మీరు ఫోర్ ఫైవ్ డేస్ నుండి చూస్తున్నారు. ఆ ఇష్యూ కూడా అయిందనమాట. ఆటో డ్రైవర్స్ కూడా ఇప్పుడు అంతా రేస్ చేస్తున్నారు. ఎక్కువ ఎక్కడ చూసినా ఎక్కడ దొరికినా ఆర్టీఓ వాళ్ళకి ఆటో డ్రైవర్స్ పట్టిస్తున్నారు, తర్వాత వాళ్ళు పోలీసులు కూడా పట్టుకుంటున్నారు అనమాట. సో ఇప్పుడైతే ఆటో డ్రైవర్స్ అయితే ఆల్రెడీ ప్రొటెస్ట్ చేశారు. ఆడ వెళ్ళేసి కమిషనర్ దగ్గర, తర్వాత ఈ ఆర్టీఓ వీళ్ళు ఉన్నారు కదా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ వాళ్ళ దగ్గర అంతా వాళ్ళైతే రాసి ఇచ్చారనమాట. ఇలా ఇలా చేస్తాం మీకు ఏమేమి ఉన్నాయని చెప్పేసి వాళ్ళైతే ఆల్రెడీ యాక్షన్ తీసుకున్నారు, స్టార్ట్ అయింది కూడా. సో ఇప్పుడు బైక్ ట్యాక్సీ బ్యాన్ అవుతే ఎన్నో వందల కుటుంబాలు ఉన్నాయన్నమాట. సో దానిపైనే వందల మంది అయితే డిపెండ్ అయ్యేసి బతుకుతున్నారనమాట. సో వాళ్ళ కోసం ఏం చేయాలి, ఎలా చేయాలి అనేసి ఆలోచిస్తూ ఉంటే వీళ్ళు ఇప్పుడు చాలామంది అయితే ఓ నాలుగు రోజుల నుండి చేయకుండా ఉండిపోయినారనమాట భయపడి. ఫైవ్ థౌజండ్ కట్టాలా, బైక్ సీజ్ అవుతుంది, ఆటో డ్రైవర్స్ ప్రాబ్లం అనేసి. సో అందుకనేసి ఇప్పుడు ఒక లేటెస్ట్గా న్యూస్ అందింది అనమాట మనకి. సో రేపు లేని మన్నాడు అనమాట. ఈరోజు ఏమి గురువారం కదా, ఇప్పుడు గురువారం అనమాట. ఈవినింగ్లో నేను వీడియో రికార్డ్ చేస్తున్నాను. సో ఫ్రైడే అయితే మీకైతే వీడియో వస్తుంది రేపు morning. So Saturday morning nine ఓ క్లాక్కి, శనివారం రోజు సాటర్డే నైన్ ఓ క్లాక్కి ఫ్రీడమ్ పార్క్ దగ్గర అందరూ బైక్ ట్యాక్సీ వాళ్ళు ఉన్నారు కదా, అక్కడ వచ్చి ధర్నా చేస్తున్నారనమాట, ప్రొటెస్ట్. సో అందరూ అయితే ఈ వీడియో చూసి ఎవరెవరు చూస్తారో అక్కడికైతే రండి, Saturday morning nine o'clock రండి. సో లాస్ట్ టైం ఒకసారి six months one year back అనుకుంటా చేశారు బైక్ ట్యాక్సీ తరఫు నుండి, అదైతే బాగా సక్సెస్ అయిందనమాట. సో ఇప్పుడు కూడా అందరూ అయితే రాండి, వచ్చి ఈ ప్రొటెస్ట్ చేయండి. ఏమంటే అదే అలో చేయాలా, మాకు ప్రాబ్లం చేయకూడదు. తర్వాత వచ్చేసి ఇంకోటి ఏమంటే ఆల్రెడీ హైకోర్టులో అయితే ఆర్డర్ ఇది కేసు నడుస్తుంది అనమాట, ఇంకా డిక్లేర్ కాలేదు కేసు. సో అక్కడ క్లియర్గా చెప్పారనమాట, పోలీసు వాళ్ళు కానీ ఆర్టీఓ వాళ్ళు కానీ వేరే ఆటో డ్రైవర్స్ కానీ వేరే డ్రైవర్స్ కానీ ఎక్స్వైజెడ్ ఎవరు కూడా కోర్టులో కేసు క్లియర్ అయ్యే వరకు ఏమీ కానీ చేయకూడదు, యాక్షన్ తీసుకోకూడదు, ఇది ఇలాగే నడవాల, బైక్ ట్యాక్సీ నడుస్తుంది ఉంటుంది అని చెప్పారనమాట. సో దానికి అగైనిస్ట్గా వీళ్ళైతే ఎప్పుడు ఇది చేశారు. అందుకనేసి ఇంకోసారి పోయేసి ధర్నా చేసి కమిషనర్కి లెటర్ ఏదో ఇస్తామనేసి ఏమో చెప్పారు. సో ఇది వచ్చేసి నేను కన్నడలో చూసాను అనమాట ఇప్పుడు, అందుకనేసి తెలుగులో వీడియో చేస్తున్నాను. సో అందరూ అయితే వచ్చేసేయండి. Okay, Saturday morning nine o'clock Freedom Park Bengaluru అనమాట. ఫ్రీడమ్ పార్క్ ఎక్కడ ఉందంటే ఆనందరావు సర్కిల్, మెజెస్టిక్, విధాన సౌధ, కబ్బన్ పార్కు, ఇవన్నీ సరౌండింగ్లో వన్ వన్ కిలోమీటర్ వస్తుంది అనమాట. సెంటర్లో ఉందన్నమాట. సో అక్కడికైతే వచ్చేసేయండి, లేదా గూగుల్లో ఫ్రీడమ్ పార్క్ అనేసి కొడితే లొకేషన్ వస్తుందన్నమాట, అక్కడికి వచ్చేసేయండి. Okay, thank you, love you all. Channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.